హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో చాలామంది కామెంట్స్ రూపంలో అడిగారనమాట. ఈ వీడియో ఏంటంటే స్కాల్ఫ్ బాగా పలచబడిపోతుంది, అంటే నుదురు బాగా పలచబడిపోతుంది, ఆ తర్వాత హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, జుట్టు బాగా ఊడిపోతుంది అని చెప్పి వీటికి ఖచ్చితంగా పని చేసేదే చెప్పండి పెద్దమ్మ అని చెప్పేసి మనకు చాలామంది కామెంట్స్ చేశారు. దానికోసం మేము ఈ వీడియో తయారు చేయడానికి కూడా పది రోజులు రోజు అదే పనిగా చేస్తూ ఉంటే పది రోజులు పట్టిందండి ఈ వీడియో తయారు చేయడానికి. అందుకే అప్లోడ్ చేయడానికి కూడా లేట్ అయిపోయింది. పది రోజులు పడుతుంది ఈ వీడియో తయారు చేసుకోవడానికి, తప్పకుండా చూడండి. దానికోసం మనం తీసుకుంది మందార ఆకులు తీసుకున్నాము. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని ఆ మందార ఆకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పది ఆకులు తీసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా తీసుకున్న తర్వాత ఏం చేయాలని వీడియో చూస్తూ ఉండండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నేను ఈ వీడియో అంతకు ముందే చేద్దాం అనుకున్నా, అంటే మేము అప్లోడ్ మేము అప్లై చేసుకుంటూ ఉన్నాం ఆయిల్, కానీ చాలామంది స్కాల్ప్ మీద పరచబడిపోతుంది అని ఎక్కువ కామెంట్స్ ఈ మధ్య కాలంలో వచ్చినాయి అనమాట. అందుకని ఇప్పుడు ఇది చేయాల్సి వచ్చింది. మందార ఆకు కట్ చేసిన తర్వాత కరివేపాకు ఒక గుప్పిడి తీసుకోండి, ఫ్రెష్గా ఉన్న తీసుకోండి, ఎండిపోయింది వద్దు. ఈరోజు తీసుకుంటాం కదా మార్కెట్లో, అది తీసుకోండి. తీసుకొని కళాయి ఒకటి తీసుకొని, అంటే మంట అంటే ఎక్కువ కారం వాడకుండా స్వీట్ వాడుతూ ఉంటాం చూసారా కళాయి, అలాంటిది తీసుకోండి. తీసుకుని దాంట్లో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మందారాకు, కరివేపాకు ఈ రెండు కళాయిలో వేసేసి స్టవ్ వెలిగించి, మీరు మా అంటే ఆయిల్ వే ఆయిల్ ఆయిల్ వేసి మనం తయారు చేయం కాబట్టి మాడకూడదు, ఆకు అన్నది మాడకూడదు. పట్టుకుంటే పటపట పటపట ఇరగాలన్నమాట. ఆ విధంగా ఆకుని ఏపుకోవాలి. మందార ఆకులో ఉన్న పచ్చిదనం పోవాలి, కరివేపాకులో ఉన్న పచ్చిదనం కూడా పోవాలి. అంతేగాని పూర్తిగా గట్టిగా వేగిపోయి మనకు రిజల్ట్ ఉండదండి. ఆ విధంగా చేయొద్దు. నేను మీకు చూపిస్తాను, చేత్తో మీకు విరిసి కూడా నేను మీకు చూపిస్తాను, అప్పుడు మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా వీడియో చేసుకోవడానికి. దానికోసం ఈ మందారాకు కరివేపాకు పచ్చిదనం సగం పైన పోయింది అనుకున్నప్పుడు మెంతులు నానపెట్టడం అవసరం లేదండి. అలాగ మెంతులు ఒక రెండు స్పూన్లు వేసేసేయండి. అంటే మనం తీసుకున్న గుప్పుడు ఆకులకి మెంతులు ఒక రెండు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అందుకే రెండు స్పూన్లు మెంతులు వేసి ఇప్పుడు ఆ స్పూన్లు మెంతులు, కరివేపాకు, మందారాకు మూడు కలిపి బాగా చక్కగా వేపండి. ఏపితే ఇప్పుడు చల్లారుతున్నాయి అనుకున్నప్పుడు ఇలా పట్టుకొని మీకు ఇరిసి చూపిస్తాను చూడండి. అలా అన్నప్పుడు మన చేతిలోనే పొడైపోవాలి, ఆ విధంగా ఉండాలన్నమాట. ఇది చూసారు కదా, మెంతులు కూడా చక్కగా ఎగుతాయి దోరగా. అంటే మందారాకు కరివేపాకు సగం పైన వేపిన తర్వాత కదా మనం మెంతులు వేస్తాము, మెంతులు ముందేస్తే మాడిపోతాయి, వేయకండి. ఇప్పుడు ఇది చల్లారాలి, బాగా చల్లారబెట్టుకొని మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. సాధ్యమైనంత వరకు మెత్తగా పట్టండి, జల్లించవసరం లేదు. మిక్సీ మెత్తగా పట్టుకుంటే సరిపోతుంది. అయిపోయింది, చూసారు కదా, పౌడర్ అయితే మనకు తయారైంది. ఇప్పుడు గాజు సీసా ఉంటుంది కదా మన ఇంట్లో, గాజు సీసా తీసుకోండి. ప్లాస్టిక్ సీసా అస్సలు పనికిరాదు ఈ రెమెడీకి, వాడద్దు. ఉన్న దాంట్లో ఏదైనా మన ఐటెం ఉంటే తీసి వేరే దాంట్లో వేసుకొని గాజు సీసా వాడండి. వాడే ఆ గాజు సీసాలో ఈ పౌడర్ మొత్తం వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనం కొబ్బరి నూనె వేసుకోవాలి. కొబ్బరి నూనె, పారాషూట్ కొబ్బరి నూనె ఇలాంటివి వాడకుండా మీకు నమ్మకం ఉన్నది వాడండి, నేను వద్దనట్లేదు. కానీ గానుగ దగ్గర కొబ్బరి నూనె అమ్ముతారు కదా, అది లేదా మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటే మనం సొంతంగా తయారు చేసుకుంటాం కదా, ఆ కొబ్బరి నూనె కానీ వేయండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె అయితేనే రిజల్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. వేసి కొద్దిగా వేయండి, ఎక్కువ కాదు, అది మునిగేంత వరకే వేయండి. వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ మనం కొబ్బరి నూనె వేసుకోవాలి. మునిగిన దానికన్నా అది ఆ ఐటెం మునిగిన దానికన్నా కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట కొబ్బరి నూనె. ప్రస్తుతానికి మీకు చూపిస్తున్నా ఈ విధంగా వేసి, అది ఒక కొబ్బరి నూనె కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కొబ్బరి నూనె. అంతే రిజల్ట్ మనకు బాగా రావాలి కదా, అందుకోసమని. ఇప్పుడు ఆ కొబ్బరి నూనె ఇది వేసాం కదా. ఇప్పుడు చూసారు కదా కలర్ చూడండి, వేసిన వెంటనే కొంచెంసేపు ఇప్పుడు అయింది, వేసిన వెంటనే కలర్ చూడండి ఎలా వచ్చిందో, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే వెంటనే వాడకూడదు. పది రోజులు డైలీ ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వచ్చే ఎండలో పది రోజులు డైలీ దీన్ని పెట్టుకోవాలన్నమాట. ప్రతిరోజు పెట్టాలి, క్రమం తప్పకుండా పది రోజులు గుర్తుపెట్టుకొని పెట్టుకోవాలి. ఉదయం ఎండ ఎనిమిది నుంచి ఎనిమిది నుంచి కాకపోయినా కనీసం ఏడు నుంచి తొమ్మిది వరకు ఉండే ఎండ చాలా మంచి ఎండ అంటారు. దాన్ని పెట్టండి. పెట్టిన తర్వాత పది రోజుల తర్వాత మీరు ఆ నూనె అన్నది వడపోసుకోండి. కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి గ్రీన్ కలర్ వస్తుంది. ఎండలో పది రోజులు ఉంటుంది కదా, మంచి కలర్ వస్తుంది అనమాట. కలరే కాదు, దాంట్లో చాలా మంచి పోషకాలు కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో మనకి చూసారు కదా, వడపోసాను నేను. వడపోసిన తర్వాత అడుగున మనకి మనం వేసుకున్న మందారాకు కానీ అది కానీ అడుగున ఉండిపోయింది, ఇంకా మనకి అది అవసరం లేదు, మనకి నూనె మాత్రం కావాలి, అందుకే మనం వడపోసుకున్నాం. చూడండి ఇప్పుడు మీకు పది రోజుల తర్వాత కలర్ ఈ విధంగా ఉంటుంది. అందుకే ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఇంత లేట్ అయిపోయింది అనమాట. పది రోజుల తర్వాత నూనె ఇది ఇది మీరు స్కాల్ఫ్కి అప్లై చేసుకుంటే అసలు ఏ చేసిన తర్వాత అంటే మీరు మళ్ళీ గాజు సీసాలో నిల్వ చేసుకోండి. ఇది వేరే సీసాలో పెట్టద్దు, గాజు సీసాలోనే పెట్టుకోవాలన్నమాట. పెట్టిన తర్వాత మీరు తీసుకొని ఇంకా డైలీ అప్లై చేసుకోండి. ప్రతిరోజు అప్లై చేయాలి. ఇది అప్లై చేసేసి కుదిరితే అప్లై చేయండి, లేదంటే కనీసం వారానికి మూడు నాలుగు రోజు మూడు నాలుగు సార్లు తలపోసుకున్నప్పుడైనా ముందు రోజు బాగా రాసి మసాజ్ చేయండి. స్కాల్ఫ్కి బాగా మసాజ్ చేసి రాత్రంతా వదిలేసేయండి. ఎవరైనా ఆఫీస్కి కానీ వెళ్ళే వాళ్ళు అయితే రాత్రంతా వదిలేసి ఉదయం తలస్నానం చేసుకోండి. ఇలా ఈ విధంగా స్కాల్ఫ్కి రాసి మసాజ్ చేస్తే స్మెల్ కూడా రాదు, జిడ్డు కూడా పట్టదు, కొబ్బరి నూనె కాబట్టి. ఖచ్చితంగా జుట్టు ఊడడం ఆగిపోద్ది అనమాట. ఆగి చిన్న చిన్న వెంట్రుకలు రావడం మొదలవుద్ది. స్కాల్ఫ్ కూడా పలచబడింది కాకుండా మా ఒత్తుగా తయారవుద్ది. ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. ఇది మంచిది, ఎలాంటి కెమికల్స్ లేవు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అనమాట. చాలా బాగా ఉంటుంది. నేను చేతికి కూడా రాసి చూపిస్తాను చూడండి, జిడ్డు ఏమి ఉండదు. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి తప్పకుండా.